Hi, good evening all of you. అందరికీ నమస్కారం. వైజయంతి మూవీస్ వారి జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా సుమారుగా 35 సంవత్సరాల క్రితం వచ్చింది. అది గాజువాక శ్రీకన్య థియేటర్లో నేను చూసినప్పుడు నేను మూడో తరగతి చదువుతున్నాను, 90లో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మొన్న చూశాను ఆ సినిమాని. చాలా అద్భుతమైన సినిమా. ఈ మధ్యకాలంలో పిల్లలతో చూసేటటువంటి ఏకైక సినిమా ఏదైనా ఉందంటే అది జగదేకవీరుడు అతిలోక సుందరి. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి మీ పిల్లలకు కూడా చూపించండి. మీ పిల్లలు స్కూల్ పిల్లలైనా, కాలేజ్ పిల్లలైనా, ఎవరైనా సరే, పెద్దవాళ్ళు ఉన్నా కూడా కుటుంబ సమేతంగా చూపించండి. ఆ సినిమా చూస్తే పిల్లలందరికీ ఒక మంచి అనుభూతి కలుగుతుంది. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఒక తెలియని ఫీల్ వస్తుంది. ఎప్పుడైతే చిన్నప్పుడు చూసామో, మళ్ళీ మొన్న చూసినప్పుడు కూడా థియేటర్లో ఆ ఫీల్ చాలా మనసుకి చాలా హత్తుకునే విధంగా ఉంది. కాబట్టి అందుకే పర్టికులర్గా నేను ఈ సినిమా కోసం చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలని మరొక్కసారి కోరుకుంటూ, ఈ సినిమాలోని మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే శ్రీదేవి గారు యాక్ట్ చేశారు. ఆ శ్రీదేవితో వాళ్ళకి అభినయం అనేది చెప్పలేనిది మాటల్లో. కాబట్టి ఈ సినిమా అందరూ కూడా తప్పకుండా థియేటర్కి వెళ్ళి కుటుంబ సమేతంగా చూడాలని మరొకసారి చెబుతూ మీ ABS Tuitions బాలశ్రేణు. అలాగే సమాజ శ్రేయస్సు కోసం, పిల్లల శ్రేయస్సు కోసం మరిన్ని వీడియోలు మీ ముందుకు త్వరలో రాబోతున్నాయి. కాబట్టి అందరూ కూడా థియేటర్కి వెళ్ళి చూడాలని కోరుకున్నాం జగదేకవీరుడు అతిలోక సుందరి. మేమైతే ఫ్యామిలీతో వెళ్తాం, మీరు కూడా వెళ్తారు కదా. Thank you.